నమస్తే అండి, welcome to my channel Krishna's kitchen and vlogs అండి. ఈరోజు ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ చూసే వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఫుల్ వర్క్ చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. మంచి యూజ్ఫుల్ items మన కిచెన్ అయితేనేమో కానీ, పూజ సామాను కానీ, ఇంట్లో కానీ ఏవైనా యూజ్ఫుల్ items తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో మన మధ్యతరగతి వాళ్ళకి బాగా యూజ్ అయ్యేటువంటి వీడియో అండి. చాలా చాలా బాగున్నాయి. మంచిగా తక్కువ రేట్లో రావాలి అంటే మీరు ఎక్కడ తీసుకోవాలి అన్నది నేను ఈ వీడియోలో ఫుల్గా చూపించేస్తానండి. ముందుగా నేను వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజ items తీసుకున్నానండి. ఇవి వచ్చేసి అన్ని అమ్మవారికి మనం అష్టోత్తర నామాలు చదివేటప్పుడు పూజ చేసుకుంటూ ఇవన్నీ వేసుకుంటూ పూజ చేసుకోవచ్చు అండి. అన్ని ప్యాకింగ్ అన్నమాట. ఇవి వచ్చేసి ఫ్లవర్స్ అమ్మవారికి పూజ చేసుకోవడానికి చాలా తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లో మనకు దొరుకుతాయి. బడ్జెట్ ఫ్రెండ్లో అంటే నేను Meesho అని చెప్తానండి, అంత బాగుంటుంది. చాలా కాస్ట్ తక్కువ, ఇంకాను క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి హారతి అండి, పంచముఖ హారతి అంటారు కదా అది. ఇది కూడా క్వాలిటీ వచ్చేసి చాలా చాలా బాగుందండి. మనము అప్పుడప్పుడు పూజలకు, ఏమైనా పెద్ద పెద్ద ఫంక్షన్స్కి వాటికి హారతి ఇచ్చుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు వచ్చే పండగ సీజన్లు కాబట్టి చాలా బాగుంటుంది. ఇది ఎప్పటి నుంచో నేను తీసుకోవాలి అనుకుంటున్నా, నాకు కల అండి. వెంకటేశ్వర స్వామి విగ్రహం తీసుకోవాలి. ఫొటోస్ అయితే ఉన్నాయి కానీ విగ్రహం లేదు, తీసుకోవాలి అని అనుకుంటున్నా అనేసి Meeshoలో సెర్చ్ చేస్తే చాలా చాలా బాగుంది. ఇంకా మీకు చిన్న సైజు కావాలన్నా ఉంది అండి. నేను పెద్దది కావాలి మంచిగా, ఇదైతే తులసి మాల వేసుకోవడానికి కానీ మాల వేసుకోవడానికి చాలా బాగుంటుంది అని తీసుకున్నాను. క్వాలిటీ విషయానికి అయితే చెప్పక్కర్లేదండి, చాలా బాగుంది. ఇవి వచ్చేసి మన కిచెన్కి ట్యాప్లో పెట్టుకోవడానికి, అంటే మన వాటర్ మనం గిన్నెలు కడిగేటప్పుడు మీన పడకుండా ఉండడానికి ఇవి చిన్న పైప్స్ లాంటివి, మరి పెద్దగా లేకుండా హెవీకి లేకుండా 2 అండి, కాంబో ఆఫర్ అనమాట. ఇవి టైట్గా చేసుకోవడానికి పక్కన మాకు స్ప్రింగ్ లాంటివి కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి ఇంకా బ్రాసో ఐటమ్ అండి. ఇది మనకి కుంకుమ భరణి అండి. వెండిది అవి కొనాలంటే ఇప్పుడుండే కాస్ట్కి అయితే అస్సలు కొనలేమండి, చాలా ఎక్కువ ఉంది. చూడండి, ఇదైతే చాలా చాలా బాగుంది. ఎంత మందంగా ఉందంటే అంత మందంగా, బరువు కానీ చాలా బాగుంది. ఇంకా క్వాలిటీ ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ అండి. మనం ఎప్పుడన్నా పూజలకి వాడుకోవడానికి, రథాలకి, పూజలకి, పెళ్ళిళ్ళకి వాడుకోవడానికి చాలా బాగుంటుంది. తర్వాత క్లీన్ చేసి ఒక కవర్లో పెట్టుకున్నామంటే ఇలాంటివి కలర్ షేడ్ అవ్వకుండా, ఇంకా కలర్ పోకుండా మనకు ఎలాంటి కలర్ ఉంటుందో అలాగే ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా ఇవి వచ్చేసి ఫ్లవర్ వాజెస్ అండి. నేను కింద డైనింగ్ టేబుల్ కానీ, టీవీ దగ్గరికి కానీ, ఇంకా మనం ఎక్కడన్నా ఏవైనా ఫొటోస్ టేబుల్ మీద పెట్టుకోవడానికి ఏదైనా ఫోటో పెట్టి అటు ఒకటి ఇటు ఒకటి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. 2 ప్యాక్ వచ్చేసి కొంచెం పెద్దవి, ఇంకా ఇవి వచ్చేసి 4 ప్యాక్ అంటే చిన్న చిన్నవి స్మాల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనం కిచెన్లో విండోలో అయినా పెట్టుకోవచ్చు, కిచెన్ గ్యాస్ పక్కనైనా చక్కగా న్యాచురల్గా ఉండడానికి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి స్పీకర్లు అండి. మనం యూట్యూబ్ పెట్టామంటే కంపల్సరీ మనకు స్పీకర్లు అవసరం కదా. ఎక్కడైనా సౌండ్ వచ్చినప్పుడు, మన వాయిస్ చిన్నగా వచ్చినప్పుడు ఇలాంటి స్పీకర్లు వాడుకోవడానికి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి కనెక్టర్, ఇవి వచ్చేసి 2 స్పీకర్స్ ఇచ్చారనమాట. ఒకటి ఇవి రెండు ఛార్జింగ్, ఒకటి అయిపోతే ఒకటి ఛార్జింగ్ పెట్టుకోవడానికి కనెక్టర్ అయితే ఒకటి ఇచ్చారు. కనెక్టర్ అయితే ఛార్జింగ్ అవసరం లేదు, స్పీకర్లు రెండు మాత్రం ఛార్జింగ్ పెట్టుకోవాలండి. ఇవి కూడా చాలా తక్కువ పడినవి, ఇంకా బాగుంది. వాయిస్ కూడా బాగా క్లియర్గా ఎక్కువగా వినిపిస్తుంది అనమాట, చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా అయితే ఇది వచ్చేసి నాకైతే చాలా ఇష్టమైందండి, చాలా చాలా బాగుంది. ఇదైతే మన గుమ్మానికి కానీ లేదంటే మధ్యలో డైనింగ్ హాల్ దగ్గర కానీ ఎక్కడైనా కట్టుకోవడానికి గవ్వలు దండ అనమాట. చాలా చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా మందంగా ఉంది, ఇంకాను బాగా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారనమాట. ఇంకా వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉంది చూడండి. చూడ్డానికే కాదండి, నేను డైరెక్ట్ చూసాను కదా, చాలా చాలా బాగుందన్నమాట. మనకి డైరెక్ట్ చూస్తేనే కదా ఏదైనా తెలిసేది. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. మీలో ఎవరికన్నా కావాలి అనుకుంటే ఇవన్నీ నాకు లింక్ అని కామెంట్ చేయండి, నేను కింద లింక్ ఇస్తాను మీకు బయోలో. చాలా చాలా బాగుంది, పొడవు కూడా చాలా బాగుంది. ఇంకా మనకు మెయిన్ గుమ్మానికి అలా కూడా వేసుకున్నా చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంటది. అంటే పిల్లలు ఇలా లాగినా కూడా పాడవదండి, ఎందుకంటే లాగినా కూడా పాడవదండి, ఎందుకంటే అవి బాగా గట్టిగా ఉన్నాయన్నమాట. పూసలు కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో మామూలుగా మధ్యతరగతి వాళ్ళు తీసుకోవాలన్నా కానీ నేను Meeshoనే ప్రిఫర్ చేస్తానండి. చాలా చాలా బాగున్నాయి, ఇంకా కాస్ట్ తక్కువ, మనకు మంచి ఫినిషింగ్ ఇచ్చి చాలా బాగా వచ్చినాయి అన్నమాట. మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నా. ఎవరికన్నా కావాలి అనుకుంటే నాకు లింక్ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను లింక్ పెడతాను మీకు. అంతేనండి, చాలా బాగున్నాయి. ఏమైనా items నచ్చితే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.